నమస్తే అన్న, ఇప్పుడు తిరువూరు నియోజకవర్గంలో గ్రామ సావిడి అని చెప్పి ఒక భవనాన్ని కూల్చారు కదా, దానిపై మీ అభిప్రాయం?
అదే తిరువూరు పట్టణంలో బస్టాండ్ దగ్గరలో గ్రామ చావిడి పురాతనమైంది ఉంది. అదొక మెమరబుల్ కట్టడంగా తిరువూరు ప్రజలు దాన్ని చూస్తూ ఉంటారు. మరి అట్లాంటి దాన్ని ఇటీవల ఎవరో కూల్చారని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను కూడా ప్రత్యేకంగా వెళ్ళి చూశాను. అది పూర్తిగా కూలగొట్టబడి అక్కడ ఏమీ లేకుండా దానికి సంబంధించిన కలప విలువగల దానికి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా ఎవరు ఎత్తుకెళ్ళిపోవడం జరిగింది. ఇవాళే దాని మీద చూస్తే ఇది కేసు కూడా బుక్ అయిందని చెప్పి చెప్తా ఉన్నారు.
ప్రభుత్వ పెద్దల హస్తం ఏమన్నా ఉందంటారా?
మరి ప్రభుత్వానికి సంబంధించిన స్థలంలో ఉన్న ఒక గ్రామ సావిడిని కూల్చారంటే తప్పకుండా దీని వెనకమాల అధికార పార్టీ వాళ్ళకి సంబంధించిన అండదండలు ఉంటాయని ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. అదే నేను కూడా అనుకుంటా ఉన్నాను.
ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి 8 నెలలు అవుతుంది కన్నా, సూపర్ 6 హామీలు ఏమన్నా అమలు చేయగలిగారా?
ఒక్క పెన్షన్ తప్ప మిగిలిన ఏమీ కూడా ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు. ఆ పెన్షన్ కూడా రోజు రోజుకి దాన్ని కుదిస్తూ వస్తూ ఉన్నారు. కొత్త పెన్షన్ ఒక్కటి కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అర్హులు ఉన్నా సరే వాళ్ళకి నమోదు చేసుకోవటం కానీ, కనీసం ఆ ఎంటర్ చేయటానికి సైట్ కూడా ఓపెన్ కాలేదు, ఓపెన్ కావట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఉన్న వాటిని కూడా ఎంక్వైరీ పేరుతో చాలామందికి కట్ చేస్తూ వస్తూ ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే అందులో కూడా చాలామందికి కోత పడుద్దని చెప్పేసి అర్థమవుతా ఉంది.
కరెంట్ ఛార్జీలు పెరిగాయని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నాయి కన్నా, దాని గురించి?
కరెంట్ ఛార్జీలు ఉన్నదానికి అదనంగా సర్ఛార్జీలు అని చెప్పేసి గత బిల్లులు రావడం జరిగింది. అట్లాగే అగ్రికల్చర్ సర్వీసెస్ మీద కూడా పాత బకాయిలన్నీ కూడా కట్టకపోతే మీ సర్వీసులు కట్ చేస్తామని రైతుల దగ్గర వసూలు చేస్తా ఉన్నారు. నా దగ్గర కూడా 8,000 రూపాయలు, అట్లాగే పాత సర్వీసులకు సంబంధించి 4 సర్వీసులకి 8,000 రూపాయలు కట్టించుకోవడం జరిగింది. ఇట్లా ప్రతి రైతు దగ్గర కూడా వసూలు చేస్తా ఉన్నారు. ఇది చాలా నిజంగా దురదృష్టకరం. ఏదైతే చెప్పారో వాళ్ళ ప్రామిస్కి దానికి విరుద్ధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది.
ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారు సభ పెట్టి 2047 విజనరీ ఆర్థిక వ్యవస్థ అంతా సెట్ అయింది, ఇక నుంచి నేను పాలన చేస్తా అంటున్నారు కన్నా, దాని గురించి?
ఏం సెట్ అయింది? ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చి 6 నెలల కాలంలోనే 70-80 లక్షలు, 70-80 వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. సంపద సృష్టిస్తా, దాని ద్వారాగానే మేము పరిపాలన సాగిస్తా అంటూ పన్నులు పెంచటం, ఛార్జీలు పెంచటం, అట్లాగే ఈ ఎక్కువగా లిక్కర్ మీద డిపెండ్ అవటం, ఇదంతా చూస్తూ ఉంటే వాళ్ళు చెప్పిన దానికి చేసే చేతలకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు బాబు గారి పాలనకి జగనన్న పాలనకి తేడా ఏంటన్నా?
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ప్రతిదీ తూసా తప్పకుండా చేశారు.
దాన్ని నిలబెట్టుకోవడం కోసం ఆయన ఎన్ని ఇబ్బందులైనా పడ్డారు. వీళ్ళు చెప్పింది చేయకుండా మభ్య పెట్టాలని చూస్తూ ఉన్నారు.
ఇప్పుడు రైతులకు 20,000 ఇస్తా అన్నాడు కన్నా, దాని గురించి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వగలుగుతారంటారా 20,000?
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ పథకాలు అమలు చేయకముందే ఇన్ని వేల కోట్ల అప్పులు చేసిన వాళ్ళు ఇంకా అది కనుక ఇవ్వాలంటే ఆ అప్పు కూడా పుట్టని పరిస్థితి. నాకు తెలిసి అది ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయలేరు.
జనవరి నుంచి ఫ్రీ బస్ అంటున్నారు, దాని గురించి?
అది కూడా చేస్తారని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే పక్క రాష్ట్రంలో కూడా అది ఫెయిల్ అయింది కాబట్టి ఇక్కడ దాన్ని చేసి చేతులు కాల్చుకుంటారని నేనైతే అనుకోవట్లేదు. ఏదో ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు ఎంచుకున్నారు కానీ అవన్నీ అమలు చేసే పథకాలు అయితే కాదు.